స్టార్ట్ చేసుకో, స్టార్ట్ చేసుకో, వైర్
ఇప్పుడు ఇచ్చేసి కూర్చున్నాం.
ఓకే,
ఈరోజు
డౌన్ డౌన్ చేయండి,
ఈరోజు పల్లె రఘునాథరెడ్డి
డౌన్ చేయండి, డౌన్ చేయండి,
ఒక ఐదారేళ్లుగా నా మీద ఇబ్బంది పెట్టే చూసి ఈరోజు ఉమ్మడి జిల్లా అనంతపురం ప్రజా సంఘాలు నాకు మద్దతు పలుకుతుంటే గుండాలను పంపించి ఈ బుక్కపట్నం మండల కన్వీనర్ మల్రెడ్డి గారు తర్వాత వాళ్ళ గుండాలంతా పంపించేసి దీన్ని అడ్డు తగులుతున్నాడు.
లైట్ వేయండి, కింద పెట్టు బాబు, బాబు
నేను పల్లె రఘునాథ్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ఒకటే హెచ్చరిస్తున్నా, నువ్వు తప్పు చేయలేదు కదా, చాలా ముందు ఇంతకు మీడియా ముందు చాలాసార్లు చెప్పా, నువ్వు రా, తప్పు చేయలేని ఉంటే నీ దగ్గర రికార్డ్ తీసుకొని ఎవిడెన్స్కు రా. కాకోకుండా ఇండ్ల నీ రౌడీలను పెట్టి బీసీలని, ఎస్సీలని, ఎస్టీలను అణచివేతకు గురి చేస్తున్నప్పుడు ప్రజా సంఘాలు మద్దతు పలికినప్పుడు నీకెందుకు భయము?
డౌన్ డౌన్ చేయండి,
నీ చేతనైతే రా, ఈ రోజు మీడియా ముందరే చర్చా వేదిక కూర్చున్నాం రా.
డౌన్ డౌన్ చేయండి.
రాకోకుండా నీ రౌడీలను పెట్టి నువ్వేదో బలో పెట్టి భూములు లాక్కోవాలంటే ఉపేక్షించేదే లేదు అని చెప్పి పల్లె రఘునాథ్ రెడ్డికి నేను హెచ్చరిస్తున్నాను. రా, ఈరోజు మీడియా సమక్షంలో కూర్చున్నాం రండి, మేమే సమక్షంలోనే కూర్చున్నాము. బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు మద్దతు పలికితే నువ్వెందుకు అందరిని అడ్డు పెడతావు అని చెప్పి తెలియజేస్తున్నా.
ఈరోజు.